తాజాగా బీసీలకు Chandrababu గుడ్ న్యూస్ చెప్పారు. ఇక్కడ నుంచి సోలార్ సబ్సిడీ విషయంలో బీసీలకు ఎనభై వేల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలో సోలార్ విద్యుత్ వినియోగించేందుకు బీసీలకు అదనంగా ఇరవై వేల రూపాయల సబ్సిడీ అందించబోతున్నారు. ఇది స్వయంగా అసెంబ్లీలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ప్రకటించారు. ఎందుకంటే ఈ సూర్యఘర్ పథకం ఏదైతే ఉందో దీని ద్వారా రాష్ట్రంలో ప్రతి కుటుంబం విద్యుత్ తయారీలో భాగస్వామి కావాలని పిలుపునిచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా సోలార్ ప్యానెల్ అందిస్తామని చెప్పారు. ఇతరులకు అరవై వేలు సబ్సిడీ లభిస్తుంది. అంటే ఇది నేరుగా కేంద్రం ఇస్తుంది ఈ సూర్యఘర్ పథకంలో భాగంగా. ఈ నేపథ్యంలోనే బీసీలకు అదనంగా మరో ఇరవై వేలు, అంటే కేంద్రం ఇచ్చే అరవై వేలు, అలాగే వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఇరవై వేలు, మొత్తం కలిపి ఇప్పుడు బీసీలకు ఎనభై వేల రూపాయలు సబ్సిడీ అయితే ఇవ్వబోతున్నాము అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. సూర్యఘర్ పథకం కింద ప్రతి ఇంటిపై రెండు కిలోవాట్ల వాట్ల సామర్థ్యంతో సౌర పలకలను ఏర్పాటు చేయాలని, సోలార్ రూఫ్ టాప్ విద్యుత్ ఉత్పత్తి రాష్ట్ర వ్యాప్తంగా ఏపీని తీర్చిదిద్దాల్సి ఉంది అన్నారు. ప్రస్తుతం ఏపీలో సరాసరి ప్రతి ఇంటికి వంద యూనిట్ల విద్యుత్ అవసరం ఉందని, సూర్యఘర్ ద్వారా మిగిలిన మిగిలే విద్యుత్ డిస్కంల ద్వారా కొనుగోలు చేసి ప్రతి ఇంటికి డబ్బులు చెల్లిస్తామని కూడా ముఖ్యమంత్రి చెప్పారు. ఇప్పుడు ఈ ఏడాది ఇరవై లక్షల ఇళ్లపై సౌర పలకలు ఏర్పాటు చేసి నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి శ్రమించబోతున్నామని చెప్పారు. ఏదేమైనా బీసీలకి ఇది ఒక గుడ్ న్యూస్. ప్రభుత్వం ఇచ్చే అరవై వేల రూపాయలతో పాటుగా మరొక ఇరవై వేలు, అంటే మొత్తం ఎనభై వేల రూపాయలు అయితే సబ్సిడీ లభించబోతోంది.